జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, బీఆర్ఎస్. అందరూ కూర్చోండి. చలో. గౌరవ అధ్యక్షులు సురేందర్ గారికి, డాక్టర్ సుధీర్ కుమార్ గారికి, అదేవిధంగా వంగ రవి గారికి, అనిత గారికి, అప్పని పద్మ గారికి, మన రజనాచారి గారికి, సుధాకర్ గారికి, అదేవిధంగా మా సీనియర్ నాయకులు షర్ఫుద్దీన్ గారికి, ఆయన రెండు పేర్లు కన్ఫ్యూజ్ అవుతాడు, షర్ఫుద్దీన్ గారికి, సంపత్ గారికి, అదేవిధంగా రామరెడ్డి గారికి, నవాబ్ పాషా గారికి, మన కుమారస్వామి గారికి, ఇంకా వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా, ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా, నాయకులకు, కార్యకర్తలకు, మహిళా సోదరిమణులకు, ప్రెస్ మిత్రులకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. నేను ఎక్కువసేపు మాట్లాడే టైం ఇవ్వలే కాబట్టి నేను పాయింట్స్ చెప్పుకుంటూ పోతాం. నా ఎలక్షన్ అయిపోయింది. నా ఎలక్షన్ అయిపోయిన తర్వాత జనవరి మాసం లోపల 2024న మనం ఒక మీటింగ్ పెట్టుకున్నాం హుస్నాబాద్ లోపల. హుస్నాబాద్లో పెట్టుకుంటే వాస్తవంగా చెప్తాను, మన కార్యకర్తలు చెక్కు చెదరకుండా దరిదాపు 2000 పైచీలకు మంది కార్యకర్తలు మన దగ్గరకు వచ్చారు. బ్రహ్మాండంగా మీటింగ్ అయింది. అసలు అందరు కూడా గింత పెద్ద మీటింగ్ ఎట్టయితే సార్ అన్నారు. అన్న చెప్పినా నేను మా అధ్యక్షులకు పిలిచి పిలుపునియండి ఊర్లల్లో తప్పకుండా వస్తారని చెప్పిన బ్రహ్మాండంగా వచ్చింది. దాంతో ఏమర్థం అయిపోయింది, మన కార్యకర్తలు అనేటోళ్ళు స్వచ్ఛమైన కార్యకర్తలు అందరూ కూడా మన పార్టీ ఎంబడే ఉన్నారు. కాకపోతే విజిటింగ్ వాళ్ళు మాత్రం విజిటింగ్ లెక్క వచ్చి విజిటింగ్ లెక్క పోయినరు అని చెప్పి మాత్రం ఖచ్చితంగా అర్థమైంది. అవునా కాదా? ఎందుకు విజిటింగ్ లెక్క వచ్చిండ్రు? రెండు సార్లు రెండు పర్యాయాలు మనమే ఉన్నాం కాబట్టి, మరి వాళ్లకు ఎక్కడ పనులు అవుతలేవు కాబట్టి ఇక్కడ రావాలి రావాలి అని చెప్పి వచ్చిండ్రు. వాస్తవంగా కొంతమంది వచ్చిన వాళ్ళు అట్లే ఉన్నారు, వాళ్ళు కూడా పోలేదు. కొంతమంది అందరిని అంటానికి కూడా వీలు లేదు అట్లా. వాళ్ళు కూడా మన పార్టీ పక్షాన తప్పకుండా మేమే ఉంటాం సార్, ఎటు పోమని చెప్పి కూడా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎవరిని కూడా మనం విమర్శించే అవసరం లేదు. పోయినోడు పోయిండు, ఉన్నోళ్ళు ఉన్నారు. ఇంకెవరైనా అటు ఇటు జర ఉంటే మాత్రం జర మొదలే డిసైడ్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళా అది ఎవరైనా సబ్జెక్ట్ చెప్పేది అంటే బాగుండదని చెప్పి మాత్రం మీ అందరికీ తెలియజేస్తున్నాం. రెండో విషయానికి వస్తే డెవలప్మెంట్ గురించి అందరూ మాట్లాడవద్దు, అవసరం లేదు. తెలుసు అందరు కూడా ఏమైంది అనేది, ఏం జరగబోతుంది. ఇవాళ ఏమి ఏది ఇనాగ్రేషన్ అయినా కానీ అది బీఆర్ఎస్ ఫండ్స్ తప్ప కాంగ్రెస్ ఫండ్స్ కాదని మాత్రమే ఖచ్చితంగా తెలుసుకోండి. ఇంకా ఏడాది దాకా కూడా ఏం కాదు, మనం తీసుకొచ్చిన ఫండ్సే ఆయన ఇనాగ్రేట్ చేయాలి, లేకపోతే ఫౌండేషన్ వేయాలి తప్ప వేరే ఫండ్స్ అయితే మనకు కొత్తగా రాలేదు. ఆయన ఒకటే ప్రకటన చేసిండు, 437 కోట్లు కాలువలకు పట్టుకొచ్చినా అని మాట్లాడిండు. మరి నాకైతే తట్టడు మట్టి కూడా తీసినట్టయితే నాకు ఇక్కడ కనబడలేదు. మరి ఏమైందో నాకు తెలియదు. మరి ఇక మనం మాట్లాడితే అనవసరం విమర్శ చేసినట్టయితే అది విమర్శలకు మనకు అవసరం లేదు. కాబట్టి మనం చేసే కార్యక్రమం ఏందో మనం చేసుకుందాం. ముఖ్యంగా అన్ని గ్రామాలలో కూడా మనం చాలా బలంగా ఉన్నాం, బ్రహ్మాండంగా ఉన్నాం. మళ్ళీ ఒకసారి పునర్నిర్మాణం కోసం మనము ఒక టీం లెక్క అధ్యక్షుల గారిని కోరుకుంటూ అన్ని గ్రామాలలో మన వాళ్ళు ఉన్నారా, అవసరం ఉన్న కాడ మార్చండి, అవసరం లేని కాడ అట్లే ఉంచుకొని వాళ్ళని ఎంతమంది ఉన్నారు ఏంది అని ఒక లిస్ట్ తీసుకొని వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని వస్తే తప్పకుండా మనం వాళ్ళతో రెగ్యులర్ కాంటాక్ట్ ఉండి మాట్లాడే ప్రయత్నం చేస్తాం, వాళ్ళ దగ్గర కూడా పోతాం. ఇది ఒక వారం 10 రోజుల లోపల కంప్లీట్ చేయాలి. 20, 25 తారీఖు లోపల మీరు కనుక కంప్లీట్ చేసేది ఉంటే మనకు కూడా, ఎందుకంటే ఎలక్షన్స్ ఎప్పుడు వస్తే కూడా తెలియదు, వచ్చే నెల వస్తుందా, ఈ నెల వస్తుందా, లేకపోతే అది మే జూన్ దాకా కూడా పోతుందా కూడా మనకు అర్థమైతే లేదు. ఏదైతే ఉన్నా కానీ రెడీనెస్, ప్రిపరేషన్నెస్ అనేది మనకు చాలా అవసరం. రెండో పాయింట్కి వస్తే ఎలక్షన్ రాగానే ఏ పార్టీ గెలుస్తుందో ఒక అంచనా ఉంటుంది. ఆ అంచనా బట్టి మనోళ్ళే, మన నాయకులే, మన కార్యకర్తలే ఒకరు పట్టుకొని వస్తారు. సార్ మా ఊర్లో కనుక ఈయన కనుక మనం సపోర్ట్ చేస్తుంటే గెలుస్తాడు అని చెప్పి పట్టుకొని వస్తాడు. మనం సపోర్ట్ చేస్తాము, కింద మీద పడతాము. మొత్తానికి మీరు కష్టపడతారు, నేను కష్టపడతా, ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు కష్టపడతారు, అందరూ కష్టపడతారు, గెలిపిస్తాం. గెలిపించిన తర్వాత ఈ గెలిపించిన వాళ్ళు ఎంతవరకు ఆయన చూసుకుంటున్నారని కూడా అర్థమవుతుంది మాకు. పోయినసారి జరిగింది ఇది. పోయినసారి జరిగిందా జరగలేదా? కొంతమంది ఏమో బ్రహ్మాండంగా ఆధార్ అంతా మా వాళ్ళే రాబాయి అంతా కలుపుకోపోయారు. కొంతమంది ఏక్ నిరంజన్, ఆయన ఒక్కడే, ఇక వేరే లేదు, ఇక వేరే చెప్పినా అర్థమయ్యే పరిస్థితి లేదు. పెద్దలను పిలిచి చెప్పినా మాట్లాడినా కానీ ఏక్ నిరంజన్ లెక్కనే పనిచేసిన ఇటువంటి వాళ్ళు మాత్రం దయచేసి మీరు ఎవరు రికమెండ్ చేయకండి. మనోళ్ళు మన పార్టీలో ఉన్న వాళ్ళు గెలవాలి అని ప్రయత్నం తప్పకుండా చేద్దాం, మనం మనోళ్ళని గెలిపించుకునే ప్రయత్నం చేద్దాం. కానీ ఏదో వచ్చి మనం గెలిచిన తర్వాత మళ్ళీ మనం పక్క పెట్టాలి మాత్రం మొదలే మీరు పసిగట్టాలని చెప్పి మాత్రం మీ అందరికీ కోరుతున్నా. తప్పకుండా పని చేయవలసి వస్తుంది కూడా మీకు తెలియదు. మూడో పాయింట్కి వస్తే వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం గురించి బాగా అనాలని చెప్పి నాకున్నది, కానీ ఏమంటాం, వాళ్ళే అమాయకులు అయిపోయింది ఇవాళ. అయినా కాలేదా? కొట్లపల్లి దేవస్థానం లోపల రాజేశ్వర స్వామి ముందట ఇప్పుడున్న మంత్రి గారు ఒక పత్రం సంతకం చేసిండు, ఖచ్చితంగా ఇవన్నీ మేము చేస్తాము అని చెప్పి ప్రమాణం చేసిండు. చేసి అక్కడ ఆయన అదృష్టం మంచుకున్నదో లేకపోతే ప్రజలు మౌనం కావద్దు అనుకున్నారో లేకపోతే గాలో మొత్తానికి ఆయన గెలిచిండు. గెలిచిన తర్వాత మళ్ళా గవర్నర్ దగ్గర కూడా పోయి ప్రమాణం చేసి మంత్రి అయిండు. సంతోషపడ్డాబా, కనీసం నియోజకవర్గానికి మంత్రి అయిండు, బాగా పనులు అయితే కావచ్చు అని నేనైతే అనుకున్నా. ఎంత శత్రువు అయినా కానీ ప్రజల గురించి ఆలోచించే మనిషిని కాబట్టి మంచిది, అప్పుడు జరగాలి అని కోరుకుంటే తప్ప చెడు జరగాలని కోరుకుంటాను కాదు నేను. కాబట్టి ఆయన ఏదో చేస్తాడు అనుకుంటే నేను ఏం చెప్పాలి ఇక, వాళ్ళ పార్టీ వాళ్ళే మొత్తుకుంటాను వచ్చి నా దగ్గర, సార్ మాది పొరపాటు అయిపోయింది, ఈయన పట్టుకొచ్చి గెలిపించుకున్నాం, మాకు చాలా పొరపాటు అయిపోయింది సార్ అని వాళ్ళ వాళ్ళే అంటారు. నేను అనవసరం, మన అవసరం లేదు. గా పరిస్థితి పట్టుకొచ్చుకున్నాడు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు. ఏం చేస్తాం, ఏం పని అయితే లేదు. ఏమైనా కానీ హైదరాబాద్ బోర్డు, హైదరాబాద్ ఉండడు, లేకపోతే ఇక్కడికి వచ్చాడు ఆ దుస్తులు అని మాట్లాడు, ఇనాగ్రేషన్ నాలుగు, లేకపోతే నాలుగు రిబ్బన్లు కట్ చేస్తాడు, ఆ భుజం మీద చేయకూడదు, లేకపోతే కడుపులో గుద్దుడు, తర్వాత పోడు, ఇంతనే కదా. నేను మొన్న అడిగిన, అరే మనము ఇదివరకు ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉన్నప్పుడు మరి వందల కొద్ది మంది వెయిట్ చేసేది, వందల కొద్ది మందితో మాట్లాడేది, మరి మంది కనబడతాను అంటే సార్ ఎవరు రావద్దని చెప్పిండు సార్ అని చెప్పాను. ఎందుకు రావద్దని కారణం ఏందా అంటే వాళ్ళు ఏం చెప్పినంటే, సార్ ఆ గ్రామంలో ఉన్న ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి చెప్తేనే మనము పోయి అక్కడ అప్లికేషన్ కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ పెట్టుకోవాలట, లేకపోతే పెట్టుకునే పరిస్థితే లేదు సార్ అని చెప్పన్నారు. నేను అన్యాయం ఇది, వాడేదో పాపం ఆకలి మీద ఉండి ఆరోగ్యం బాగాలేకపోతే మన దగ్గరకు వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ లేకపోతే ఎల్ఓసీనో కావాలని అడుగుతాడు. మనం న్యాయం చేయాలి కానీ గిట్టటే చేస్తారా అంటే లేదు సార్, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే చేస్తారు అని చెప్పి అనే పరిస్థితి వల్ల ప్రజెంట్గా ఉన్న మంత్రి గారు తీసుకొచ్చుకుంటున్నారు. అది ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆలోచించుకోవాలి. మనం ఉన్నప్పుడు ఎట్లుండే పరిస్థితి, ఎవరు వచ్చినా కానీ ఎల్ఓసీలు ఇచ్చేది, ఎవరు వచ్చినా కానీ సీఎం, ఎందుకంటే ఆరోగ్యం అనేది ఎవరికైనా ఇంపార్టెంట్. అది మనం చూసుకుంటూ పోయినాం. ఇవాళ నన్ను కొంతమంది మా నాయకులు మా కార్యకర్తలు అన్నారు, సార్ మనం కూడా గట్లే చేయాలి సార్ అని చెప్పి అన్నారు. నేను చేస్తానికి ఇదివరకు ఉంటే నేను చెప్పిన ఇదివరకు కూడా, కానీ మన నాయకులే మళ్ళీ అన్నారు, సార్ మనం ఎట్లా మా గ్రామం నుంచి వస్తారు సార్, మా దగ్గరకు వస్తారు, మేము పట్టుకురావాల్సి వస్తాం, మీరు అందరికి చేయండి సార్ వాళ్ళంటేనే మళ్ళీ మన అందరికీ చేయడం జరిగింది. మరి మనం అట్లా పొన్నం ప్రభాకర్ లెక్కుందామా లేకపోతే మన లెక్కుందామా, ఎట్లుందాం మనం, ఎట్లా ఉండాలంటారు మీరు? మన లెక్కనే ఉండాలి కదా. మరి ఆయన ఎట్లున్నాడో మీకు అర్థమవుతుంది కదా ఇప్పుడు. కాబట్టి మన లెక్కనే ఉండాలంటే ఖచ్చితంగా మనం కష్టపడాలి. ఇవాళ ప్రజల లోపల ఎన్ని హామీలు అయితే వాళ్ళు మాట్లాడినో అన్ని హామీలు ఇవ్వలేకపోయిండ్రు. రైతు భరోసా రాలేదు, ఇల్లు కరెక్ట్ రాలేదు, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ కూడా నెరవేరలేదు. ఒకటే హామీ నెరవేరింది, ఎందుకంటే ఫ్రీ బస్సు, అంతేనా కదా? అది ఒకటే నాకైతే కనబడుతుంది. 200 యూనిట్ల కరెంట్ ఇస్తా అంటాను కానీ మరి నాకైతే ఎవరు కూడా వచ్చి సార్ నిజంగానే మాకు వస్తాను సార్ అంటే ఎవరు చెప్పలేము. మరి ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు, ఎంతవరకు కరెక్ట్ నాకైతే తెలియదు. రైతు భరోసా ఇస్తారన్నారు, ఒక్కొక్క ఎకరానికి మన రైతు భరోసా ఇస్తారు. ఇంకా 2 బాకీలు ఉన్నాయి, అదివరకు ఇచ్చే ఇదివరకు ఇవన్నీ ఉన్నాయి కదా, మరి అవి కూడా ఇవ్వాలి కదా, మరి అది కూడా ఇవ్వాలి కదా, పాత కూడా ఇవ్వాలి కదా, అదైతే ఇవ్వలేదు, మరి పాత అయితే ఇవ్వలేదు. ఇక మొన్న ఒకటే ఏంటంటే రైతులు ఎక్కడ తిడుతారో మనను ఏం చేస్తారో అని చెప్పి 500 రూపాయల బోనస్ మాత్రం పడ్డది, ఇచ్చింది, కొందరికి వచ్చింది. 500 బోనస్ మాత్రం కొంతవరకు వచ్చింది, కొంతమందికి రాలేదు, కొంతమందికి వచ్చింది. మిగతాది ఏవి కూడా ఇంప్లిమెంట్ జరగలేదు.
నేను మాట్లాడేది ఒకటే, నిజంగానే మీరు ఇంప్లిమెంట్ చేయలేకపోతే మీరు ప్రజలకు వచ్చి చెప్పండి, మేము ఇది చేయలేకపోతున్నాం, ఇది మన నుంచి అయితే లేదు, మేము ఏ తప్పుల హామీలు ఇచ్చినా మాట్లాడొచ్చు కదా. ఏమవుతుంది? మీరే ప్రభుత్వం, మీరు ఆల్రెడీ ఇంకో 4 ఏళ్ళు మా ఉంటారు కదా, చెప్పొచ్చు కదా. ప్రజలను అనవసరంగా మభ్యపెట్టేందుకు, ప్రజలను ఒక తప్పుదోవలు పట్టించేందుకు మళ్ళీ వాళ్ళకి మీరు ఇచ్చిన హామీలు ఎందుకు ఇవ్వకపోవడం జరుగుతుందో అనేది మాత్రం ఇవాళ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించవలసిన అవసరం ఉన్నది. మొన్న అసెంబ్లీ జరుగుతుంది, నేను చాలా సంతోషపడ్డా, బ్రహ్మాండంగా బీసీలకు న్యాయం అవుతుందని చెప్పి నేను కోరుకున్నా. కానీ ఏమైంది? ఏమైనా న్యాయం అయిందా? న్యాయం చేసిండ్రా? మళ్ళా ఎక్కడున్నా గుండా అక్కడికే పట్టుకొచ్చి పెట్టిండ్రు. వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీ న్యాయం చేసింది. బీఆర్ఎస్ పార్టీ మన పార్టీలో మన దగ్గరనే కూడా ఎంతోమంది దగ్గర ఓసీలో ఉన్న కాడ బీసీలను కూర్చోబెట్టినాం, ఎంపీపీలను కూర్చోబెట్టినాం, ఎంపీటీసీలకు ఇచ్చినాం టికెట్లు, ఎంతోమందిని మనం గెలిపించుకున్నాం. అదే కాకుండా ఇంకా ఓసీ ఉన్న కాడ ఎస్టీని కూడా మనం ఇవ్వడం జరిగింది. ఇంత మంచిగా అందరినీ కూడా ఎంబడి పట్టుకొని పోతున్నాం, మన ఎస్సీలను కానీ బీసీలను కానీ ఓసీలను కానీ అందరూ కూడా ఎంబడి పట్టుకొని పోతున్నాం. తీసుకుపోయే పార్టీ మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అని మాత్రం మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ విధంగా మనం అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి దీని గురించి కూడా మనం మాట్లాడవలసిన అవసరం ఉంటుంది, చర్చించవలసిన అవసరం ఉంటుంది. మరి ఏమయ్యా అంటారు కదా, బీసీ డిక్లరేషన్ ప్రకారంగా చేస్తాము అని చెప్పి రిజర్వేషన్లు ఇవాళ ఏమంటారు, పార్టీ పరంగా మేము ఇస్తాం కానీ దాంట్లో చేయలేమని మాట్లాడతాను. పార్టీ పరంగా మీరేం చేస్తుంది? మేము ఎప్పుడో చేస్తాం, అది ఎప్పుడో కార్యక్రమం మా దగ్గర నడిచేది. కాబట్టి అబద్ధాలు ఆడే కాంగ్రెస్ పార్టీ ఇవాళ మనకు దురదృష్టమో అది తెలియదు, కానీ ఇవాళ అన్ని రకాల అబద్ధాలు ఆడే తప్పుతో పట్టించే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నది రేవంత్ రెడ్డి సర్కారు అని చెప్పి మాత్రం ఖచ్చితంగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది. రేపు పొద్దుగాల ఎలక్షన్ లోపల లోకల్ బాడీ ఎలక్షన్ల ప్రజలకు కూడా అర్థమైపోయింది, ఇది దొంగ పార్టీ ఉన్నది, ఇది మంచిగా కరెక్ట్ లేదు, ఇది మనం కరెక్ట్ పోనిస్తలేదు, మనం కరెక్ట్గా చెప్పిన మాట చేస్తలేదు అని చెప్పి కూడా అర్థమైపోయింది. కాబట్టి మనం కొంచెం టచ్ చేసి మన పార్టీ ఉన్నప్పుడు పరిస్థితి ఏముండే, ఇప్పుడు పరిస్థితి ఏముందని చెప్పి కనుక మనం చెప్పేది ఉంటే ఖచ్చితంగా నేను చెప్తాను కదా, మనకున్న 27 గ్రామాలు అంతేనా, 25 గ్రామాలల్లో 25 గ్రామాలల్లో ఉండే సర్పంచులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఉంటారు. ఖచ్చితంగా ఎంపీటీసీలు కూడా మనమే ఉంటాం, జెడ్పీటీసీ కూడా మనమే ఉంటాం. 100కి 100% రేపు గెలవబోయే పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ అని మాత్రం మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎవ్వరు కూడా ఆధారపడే అవసరం లేదు. ఇక మీరు నన్ను సార్ గ్రామ గ్రామాలు తిరగాలి అని చెప్పి అన్నారు. ఖచ్చితంగా నేను కొంచెం చూసినా ఏడాది దాని అర్థం మనం చూద్దాం అసలు ఏమవుతుంది. ఎందుకంటే ఓడిపోగానే వచ్చి ఊరో తిరుగుతాడే సార్ కూడా పని లేదా ఓడిపోయింది ఇంకా తిరుగుతాడు అని కూడా అనేటోళ్ళు మన దగ్గర ఉన్నారు, మా దగ్గర ఉన్నారు. మరి మనం చూసుకోకుండా తిరగకపోతే కూడా మనకు కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా చూసినాం, 15 నెలలు 14 నెలలు ఏం చేస్తాను పార్టీ అని చూసినాం. ఇప్పుడు మాత్రం ప్రతి గ్రామానికి మళ్ళీ ఒక మీటింగ్ పెడతాం, వాళ్ళు కమిటీ కంప్లీట్ చేసిన తర్వాత ప్రతి గ్రామంలో వచ్చి మన కార్యకర్తలతో మీటింగ్ పెడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, తప్పకుండా ఇదివరకు ఎట్లయితే తిరిగినామో నా 5 కార్లు ఖరాబ్ అయినాయి 10 ఏళ్ళల్లో. 5 కార్లు నాకు ఖరాబ్ అయిపోయాయి. తిరిగి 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 రోజు 250-300 కిలోమీటర్లు తిరిగేది నేను. మళ్ళా తిరుగుడు కూడా మొదలు పెడతా, కాకపోతే కొంచెం టైం తీసుకుని తిరుగుతా నేను. కొంచెం ఎలక్షన్స్ అంతా ఒక లెవెల్కి వచ్చిన తర్వాత తిరుగుడు మొదలు పెడతా అని చెప్పి మరి మీకు తెలియజేసుకుంటే ఎవరు కూడా ఆధారపడే అవసరం లేదు. ఖచ్చితంగా పార్టీ బలోపేతం చేస్తానికి ముందుకు పోతాం, పార్టీ తీసుకుపోతామని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు నన్ను అడిగితే సార్ మీరు కార్యకర్తలకు అండగా ఉండాలి అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా అండగుంటాం, కార్యకర్తకు 100% ఎప్పుడైనా కానీ అండగుంటా. ఇవాళ కూడా ఎప్పుడు కూడా నా ఫోన్ లేకుండా లేను. నాకు ఫోన్ వచ్చిందంటే మళ్ళీ ఇమీడియట్గా కాల్ బ్యాక్ అయినా చేస్తే లేకపోతే లిఫ్ట్ చేసి మాట్లాడతా, కానీ ఏదో ఫోన్ నాకు అవసరం లేదని చెప్పి నేను కూడా పక్క పెట్టలేదు. ఏడాది అర్థం గురించి కూడా ఎప్పుడు కూడా పని చేయలేదు. అందుకోసమనే ఆలోచించి ఒక ఏం చేయాలని కూడా విచారించి దీని గురించి ఒక ఇన్సూరెన్స్ పాలసీ కూడా ఎత్తుకొని పట్టుకురావడం జరిగింది. ఈ ప్రవాస అని చెప్పి నాకు తెలిసిన మిత్రులు ఒకరు పెట్టింది ఇది. దీంట్లో ఇన్సూరెన్స్ ఏంటంటే యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఉన్నది. దీనికి ఒకవేళ మనిషికి చెయ్యో కాలో పోతే కూడా ఇన్సూరెన్స్ వస్తుంది. యాక్సిడెంట్ అయ్యి డెత్ ఇన్సూరెన్స్ కూడా ఏమైనా ఉంటే కూడా 5 లక్షల రూపాయల దాకా కూడా ఇన్సూరెన్స్ వచ్చినా దీనికి రూపాయి కట్టే అవసరం లేదు. ఇది ఫ్రీగా ఇస్తున్నారు వాళ్ళు. కాబట్టి 1 ఇయర్ దాకా మనకి ఏం ఇబ్బంది లేదు. 1 ఇయర్ తర్వాత మనం దాని గురించి చూద్దాం. అదే కాకుండా నేను వాళ్ళని హెల్త్ పాలసీ అడిగినా, ఏమవుతున్నది, మనం పవర్ ఉన్నప్పుడు ఎవరైనా అనారోగ్యం ఉండి కార్పొరేట్ హాస్పిటల్లో యశోద కానీ లేకపోతే అపోలో కానీ ఇంకేదైనా పెద్ద హాస్పిటల్ జాయిన్ అయితే సార్ బిల్ తక్కువ చేయమంటే నేను ఫోన్ చేసేది, వాళ్ళు 20,000 30,000 తక్కువ చేసేది. అప్పుడప్పుడు చనిపోయిన శవాలు కూడా ఫ్రీగా పట్టుకొచ్చిన రోజులు మనకు ఉన్నాయి. కానీ ఇవాళ పరిస్థితి అట్లా లేదు. ఆ వ్యక్తులు లేరు అక్కడ. ఇవాళ మనం ఫోన్ చేద్దామన్నా కానీ నాతో అప్పుడు కాంటాక్ట్ ఉన్న వ్యక్తులు లేకపోవడం వల్ల ఏమైనా బిల్ తక్కువ చేద్దామని ఫోన్ చేస్తే వాళ్ళకి సరైన స్పందన రాకపోవడం, లేకపోతే మనం కూడా మాట్లాడలేకపోవడం అని జరుగుతున్నాయి. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా నా తరఫు నుంచి అందరికి 50,000 1,00,000 రూపాయలు వచ్చేటట్టు కూడా నేను పాలసీ చేపిస్తాను. అది త్వరలో మళ్ళీ మీ దగ్గరకు వస్తుంది. ఖచ్చితంగా ఎవరికైనా కానీ ఆరోగ్యం బాగాలేకపోతే పెద్ద హాస్పిటల్ పోతే మన బీఆర్ఎస్ పార్టీ పక్షాన నా పక్షాన ఖచ్చితంగా మీకు ఆ ఇన్సూరెన్స్ వర్తించేటట్టు గ్రూప్ ఇన్సూరెన్స్ ప్లాన్ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ చేస్తున్నా. అది కూడా మోస్ట్ ప్రాబ్లీ 1 వీక్ లో కూడా నాకు అది క్లియర్ డీటెయిల్స్ వస్తాయి. దానికి మీరు ఎవరు కూడా డబ్బులు కట్టే అవసరం లేదు, నేనే కట్టుకుంటాను కూడా మీ అందరికి తెలియజేస్తున్నా. ఎందుకంటే మన ఎట్లాగో నేను తక్కువ చేయాలి అని లేకపోతే సార్ పైసలు తీయాలంటే నేనే తీయాలి కదా పైసలు. అదేదో ఇన్సూరెన్స్ కడితే ఇంకెక్కువ పైసలు వస్తాయి కదా, నేను 10,000 20,000 బదులు 1,00,000 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి ఆ పని చేస్తుంది మంచిదని చెప్పి నాకు అనిపిస్తున్నది. నేను ఈ ఫామ్స్ మీ అందరికి ఇస్తా, మీరు ఆన్లోడ్ చేసుకోండి. చేసుకుని యాక్సిడెంటల్ పాలసీ దగ్గర టిక్ చేస్తే మీకు ఫోన్ వస్తుంది. ఆ ఫోన్లో మీ ఆధార్ కార్డు మీద అడ్రస్, మీ పేరు, మీ యొక్క దీని ఏమంటారు, మీ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతారు వాళ్ళు. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు 1 వీక్ లోపల 10 డేస్ లో మళ్ళీ మీకు ఫామ్ పంపిస్తామంటారు ఆన్లైన్లో కూడా. మళ్ళీ అది ఫిల్అప్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఇది ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా మీరు చేసుకోండి. ఇది ఫ్రీగా ఉన్నది కాబట్టి మీరు ఏం రూపాయి కట్టే అవసరం లేదు. నెక్స్ట్ రెన్యువల్ అప్పుడు మళ్ళీ మాడదాం, ఎట్లా రెన్యువల్ చేయాలి అని చెప్పి మనం మాడదాం. తప్పకుండా చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ మరి ఇంత మంచి అవకాశం ఇచ్చి కొంచెం ఆలస్యంగా మొదలైనా కానీ బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా మీరందరూ కూడా ఏజ్ 60 లోపల, 60 లోపల ఏజ్ ఉంటుంది. 18 నుంచి 60, 60, 65 లేదు, 60, 65 అన్నారా? 65 సంతోషం మీకు. 65 లోపల, 18 నుంచి 65 వరకు ఏజ్ లోపల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈవెన్ మన మిత్రులు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, బీఆర్ఎస్.